ఎమ్మెల్సీ తీన్మార్ మల్లన్న దురుద్దేశంతోనే ఎమ్మెల్సీ కవితపై తప్పుడు ప్రచారాలు చేస్తున్నారని రెంజల్ మండల బీఆర్ఎస్ పార్టీ నాయకులు ఆరోపించారు. మహిళా ఎమ్మెల్సీపై అనుచిత వ్యాఖ్యలు చేస్తూ బీసీల ఆత్మగౌరవాన్ని దెబ్బతీస్తున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. రెంజల్ మండలంలోని సాటాపూర్ చౌరస్తాలో ఎమ్మెల్సీ కవితను దూషించిన ఎమ్మెల్సీ తీన్మార్ మల్లన్న దిష్టిబొమ్మను బీఆర్ఎస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు దగ్ధం చేశారు. అనంతరం పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. ఈ సందర్భంగా మాజీ సర్పంచ్ వికార్ పాషా, బీఆర్ఎస్ నాయకుడు రాఘవేందర్ మాట్లాడుతూ ఎమ్మెల్సీ తీన్మార్ మల్లన్న బీఆర్ఎస్ ఎమ్మెల్సీ అయిన కల్వకుంట్ల కవితపై అనుచిత వ్యాఖ్యలు చేయటం ఎంతవరకు సమంజసమని అన్నారు. గత రెండు సంవత్సరాల క్రితం నుండి ఎమ్మెల్సీ కవిత బీసీ రిజర్వేషన్లు నలభై రెండు శాతం అమలు చేయాలని పోరాడుతున్నారని అన్నారు. బీసీల కోసం ఉద్యమిస్తున్న ఏకైక మహిళా ఎమ్మెల్సీ కవితను తీన్మార్ మల్లన్న ఉద్దేశపూర్వకంగా విమర్శిస్తున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. తన స్వలాభం కోసం పార్టీలు మారుతూ కవితపై లేనిపోని ఆరోపణలు చేస్తున్నారని మండిపడ్డారు. వెంటనే ఆయన ఎమ్మెల్సీ పదవికి రాజీనామా చేసి క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేశారు.